హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to Myhome Mychoice. అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో nursery లో ఉండే పూల మొక్కల గురించి చూపించాలనుకుంటున్నానండి. ఏంటంటే నేను కొన్ని మొక్కలను నాటాలని అనుకుంటున్నాను. కాబట్టి ఈ పూల మొక్కల కోసమని సుధా ట్రైజమ్ nursery అనే nursery కి వచ్చాను. సో ఇది వచ్చేసి హైదరాబాద్కి ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే సన్ సంగారెడ్డికి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మెయిన్గా ఇది పెద్దాపూర్ రోడ్డుకి రెండు వైపులా ఉండే ఈ nursery లో ఈ nursery చాలా ఫేమస్ అండి. ఇక్కడ నుండి చాలామంది కూడా ఆఫీస్లోకి పొలాల కోసమని, గార్డెన్స్ కోసమని ఈ విధంగా చాలా రకాలుగా కూడా ఇక్కడున్న మొక్కలను తీసుకెళ్తూ ఉంటారు. సో ఈ సుధా nursery లో ఇలాంటి మొక్కలు ఉన్నాయి. అలాగే నేను ఏ విధమైన మొక్కలను సెలెక్ట్ చేసుకుంటానో అనేది మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేశాను. మీరు చూసినట్లయితే ఇక్కడ ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, దీన్ని ఏమంటారంటే సింగపూర్ చెర్రీ అంటారంట. సో చూడ్డానికైతే ఈ ఫ్రూట్ ఇలా ఉంటుంది, సేమ్ చెర్రీ లాగానే అనిపిస్తున్నాయి కదా, కానీ చూడ్డానికి అలా ఉంది. బట్ తింటే మాత్రం కొంచెం చప్పగా ఉంటుందన్నమాట. ఎక్కువగా ఈ చెట్లను మనకి నీడను రావడం కోసమని పెంచుతారంట. గవర్నమెంట్ వాళ్ళు రోడ్డుకి రెండు వైపులా చెట్లు పెడతారు కదా, సో మీరు గమనిస్తే కనుక ఇవి ఈ చెట్టు అందులో కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చాలా మామిడి చెట్లు కనిపిస్తున్నాయండి. ఇవి చూడ్డానికి చిన్నవిగా ఉన్నాయి, కానీ చాలా త్వరగా పెరిగి మనకి ఏంటంటే కాయలను ఇస్తాయంట. వీటి ఏజ్ వచ్చేసి వన్ ఇయర్ ఉంటుందంట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చాలా కూడా కొబ్బరి మొక్కలు కనిపిస్తున్నాయి. ఇవి చూడ్డానికి కూడా చాలా పెద్దవిగా ఉన్నాయండి. ఏంటంటే ఇప్పుడు గార్డెన్స్లోకి, ఫంక్షన్ హాల్స్లో, అలాగే స్కూళ్ళల్లో, కాలేజీలల్లో అక్కడక్కడ పెద్దవిగా మొక్కలు పెట్టాలనుకునే వాళ్ళు ఈ రకమైన కొంచెం పెద్దగా ఉండే ఇలాంటి కొబ్బరి మొక్కలు సెలెక్ట్ చేసుకుంటారంట. సో ఇంకా లోపలికి వెళ్తే కనుక ఇక్కడ వచ్చేస్తే garden బెడ్స్ కనిపిస్తున్నాయండి. ఇవి కొంచెం డ్రై అయిపోయాయి, అంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, సో కొంచెం డ్రైగా అయిపోయి ఇవి ఈ రకమైన garden బెడ్స్ ఏంటంటే గార్డెన్స్లలో, పార్క్లలో, అలాగే ఆఫీస్లలో అలా ఇలాంటివి యూస్ చేస్తారు. అంటే గ్రౌండ్ మొత్తం చూడ్డానికి గ్రీన్ కలర్లో కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఇలాంటివి యూస్ చేస్తారు. ఇవి తీసుకుపోయి పెట్టేసి వాటర్ పెట్టేసి వన్ టూ డేస్కి అలా సెట్ అయిపోతాయండి. ఒక వన్ వీక్లో మంచి గ్రీనరీగా తయారవుతుంది.
ఇక్కడ చూస్తున్నట్లయితే అన్ని నిమ్మకాయ చెట్లు అలాగే బత్తాయి చెట్లు కనిపిస్తున్నాయి. ఇవి కూడా చాలా పెద్దవిగా ఉన్నాయండి. సో ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటే గనక ఏమవుతుందంటే చెట్లు త్వరగా అంటుకొని త్వరగా ఫాస్ట్గా పెరిగిపోయి మనకి గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ ఉన్న చెట్లల్లో ఒక నిమ్మకాయ చెట్టుని తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇయర్ మొత్తంలో ఏదో రకంగా మనకి నిమ్మకాయలు అవసరం కదా. సో అందుకన్నట్టు నేను ఇలాంటి ఒక నిమ్మకాయ చెట్టుని అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూస్తే కనుక చాలా పెద్దవిగా కనిపిస్తున్నాయి కదా. ఇవి ఏంటంటే జస్ట్ నీడనిచ్చే చెట్లేనంట అండి. వీటి నుండి మనకి ఫ్రూట్స్ కానీ అలాగే ఫ్లవర్స్ కానీ ఏమీ రావంట. కేవలం నీడని ఇవ్వడానికి కోసమే అని చెప్పేసి ఇలాంటి చెట్లను పెట్టుకుంటారంట. ఇవి కూడా నేను రెండు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేస్తే కనుక ఇంకా కొంచెం పెద్ద సైజులో ఉన్న కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. సో ఇవి చాలా పెద్దవిగానే ఉన్నాయండి. అంటే మనకి డైరెక్ట్గా నాటుకుంటే ఏంటంటే కొంచెం త్వ త్వరగా మనకి కొబ్బరికాయలు కూడా వచ్చేస్తాయి. సో ఇలాంటివి కూడా చాలామంది తీసుకెళ్తారంట. సో ఇక్కడైతే కొన్ని మామిడి మొక్కలైతే కనిపిస్తున్నాయి. ఇవి చాలా చాలా వెరైటీస్ ఉన్నాయంట దీంట్లో. అన్ని రకాల జాతులు, అన్ని రకాల రకరకాల మామిడి మొక్కలైతే ఉన్నాయంట వీటిలో. చూస్తుంటే nursery మొత్తం కూడా చాలా మాటికి మామిడి మొక్కలే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తుంటే గనక ఒక చెట్టుకి చిన్న కాయ కనిపిస్తుందండి, గమనిస్తున్నారా? చిన్న మొక్కకి పెద్ద కాయ కాచింది. చూస్తుంటే మాత్రం చాలా బాగుంది. ఎప్పుడు పెద్ద పెద్ద చెట్లకే చూస్తుంటాం కదా, బట్ ఇలాంటి చిన్న మొక్కకి కాయ కాస్తుంటే భలే భలే బాగుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చక్కగా చూస్తుంటే తినాలనిపిస్తుంది కదండి. Terrace garden ఇష్టపడే వాళ్ళు ఇలాంటి మొక్కలు సెలెక్ట్ చేసుకుంటే కనుక బాగుంటుంది. ఇది చూస్తే కనుక పెద్దగా ఉంది కదా, దీన్ని alla neredu chettu అంటారంట. ఇక్కడ కూడా కొన్ని పూల మొక్కలు కనిపిస్తున్నాయి. సో వీటిలో కనుక అయితే నేను ఒక రకమైన పూల మొక్కను సెలెక్ట్ చేసుకున్నాను. వీటిని టెంపుల్ ట్రీ ప్లాంట్స్ అంటారనమాట. చూస్తే గనక ఇవి కొమ్మ కొమ్మలుగా, ఆకులు పెద్దవిగా చూడ్డానికి చాలా అందంగా బాగుంటాయి. వీటిని పెట్టుకుంటే గనక చెట్టు గుబ్బూరుగా చాలా అందంగా పెరుగుతుంది. సో గేటుకి రెండు వైపులా పెట్టుకోవడానికి అనేసి రెండు మొక్కలనైతే తీసుకుంటున్నాను. వీటిలో white colour and pink colour రెండు రకాల పూల మొక్కలు ఉంటాయి. ఇక్కడ పింక్ కలర్ ఫ్లవర్స్ ఉన్న పూల మొక్కనే ఉంది కాబట్టి నేను ఇదే తీసుకున్నాను.
అండ్ వైట్ కన్నా పింకే బాగుంటుంది అనిపిస్తుంది. అలా అని చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది కదా. సో చూస్తున్నారు కదా, చూడ్డానికి కూడా ఇదే బాగా అనిపిస్తుంది కాబట్టి అనేసి ఇలాంటి మొక్కలు నేను రెండు తీసుకున్నాను. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు ఉన్నాయండి. ఇవి వచ్చేసి సపోటా అండ్ జామ. సో ఇవి కూడా బాగానే ఉన్నాయి. సో దీంట్లో నేను రెండు సపోటా మొక్కలను తీసుకున్నాను. ఇవి ఏంటంటే ఇవి పెట్టుకోవడం వల్ల ఏంటంటే చాలా గుబురుగా పెద్దవిగా పెరుగుతాయి. వీటి వల్ల కూడా చాలా నీడగా ఉంటుంది అండ్ ప్లేస్ కూడా మెస్సీ అవ్వదండి, చాలా నీట్గా ఉంటుంది. అండ్ వీటి నుండి వచ్చే ఫ్రూట్స్ కూడా మనకు చాలా యూస్ఫుల్ అవుతాయి కాబట్టి నేను వీటిని రెండు తీసుకున్నాను. అలాగే రెండు చాలా మాటికి అందరు కూడా జామకాయలు అంటే చాలా ఇష్టపడతారు కాబట్టి రెండు జామ మొలకలు కూడా తీసుకున్నాను. ఇవి రెండు అల్లనేరేడు అండి, అంటే జామున్ ఫ్రూట్ అంటారు. సో వీటిని కూడా రెండు తీసుకున్నాను. అలాగే రెండు పనస మొక్కలను కూడా తీసుకున్నాను. మెయిన్గా ఈ పనస మొక్కల వల్ల ఏంటంటే ఈ చెట్టు అనేది చాలా పెద్దవిగా చాలా గుబురుగా అందంగా పెరుగుతుందని తీసుకున్నాను. ఇది బిల్వపత్రి అంటారు, మూడు ఆకులు. వీటిని శివుడికి పెడతారు కదా, సో మేము రెగ్యులర్గా పూజలో పెట్టుకుంటామండి. అందుకని ఈ ఈ మొక్కను తీసుకున్నాను అనమాట. ఈ మామిడి మొక్కల్లో కూడా రెండు మూడు రకాల మామిడి మొక్కలు కూడా తీసుకున్నానండి. ఎందుకంటే ఈ సంవత్సరంలో కూడా ఏ రకంగా చూసినా కూడా మనకి మామిడి చెట్లు ఏదో రకంగా యూజ్ అవుతాయి. అట్లీస్ట్ పండుగలకైనా మామిడి కొమ్మలు అవసరం కదా. సో మామిడి కొమ్మలు, మామిడి పండ్లు, మామిడి కాయలు ఇలా ఏ విధంగా చూసినా కూడా మామిడి చెట్లు చాలా యూజ్ అవుతాయని చెప్పేసి రెండు మూడు రకాల మొక్కలైతే తీసుకున్నాను. సో దీనికోసమే నేను సపరేట్ వెహికల్ తీసుకొని వచ్చాము. సో ఈ నేను తీసుకున్న ఈ మొక్కలు అన్నింటినీ కూడా వెహికల్లోకి పెట్టేస్తున్నారు. సో దీనికోసమే నేను సపరేట్ వెహికల్ తీసుకొని వచ్చాము. మీకు ఇష్టం ఉంటే మీ అందుబాటులో ఉన్న ప్లేస్లో మీకు నచ్చిన మొక్కలను మీరు కూడా నాటడానికి ట్రై చేయండి. సో నేను తీసుకున్న మొక్కలన్నింటిని కూడా ఇలా వెహికల్లో పెట్టేస్తున్నారండి. వీటిలో చాలా రకరకాల మొక్కలు ఉన్నాయి. సో టెంపుల్ ట్రీ అనే మొక్క ఉంది, అలాగే నాలుగైదు మామిడి మొక్కలు ఉన్నాయి, alla neredu పండు ఉంది, జామ చెట్టు ఉంది, అలాగే పత్రి చెట్టు ఉంది, నిమ్మ చెట్టు ఉంది, ఇంకా కొన్ని పనస చెట్లు, ఇంకా కొన్ని రెండు నీడనిచ్చే చెట్లు ఇలా బాగానే ఉన్నాయండి. సో వీటిని అన్నింటిని కూడా వెళ్ళాక జాగ్రత్తగా నాటుకోవాలి. ఈ పూల మొక్కలని నాటే వరకు ఈవినింగ్ చాలా లేట్ అయిపోయిందండి. లక్కీగా ఏంటంటే నాటుకున్న నెక్స్ట్ డేనే బాగా వర్షం పడింది. సో వీటికి సపరేట్గా మళ్ళీ నీళ్లు పెట్టాల్సిన అవసరం లేకుండానే అన్నీ కూడా బాగా అంటుకున్నాయి. సో చూస్తే గనక ఇవి గేట్ పక్కన పెట్టుకుంటా అన్నా కదా, ఇదే మొక్క. సో ఇవి బాగా పెద్దగా అయ్యాక మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
మీరు కూడా మీకు అందుబాటులో ఉన్న పూల మొక్కలను మీకు నచ్చిన విధంగా పెట్టుకుంటారని, వీటి వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా మొక్కలను పెంచుతారని ఆశిస్తూ నెక్స్ట్ టైం మరొక మంచి వీడియోలో లేదంటే మంచి రెసిపీతో మళ్ళీ మన Myhome Mychoiceలో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు thank you, నమస్తే.